ఈ ఏడాది పవన్ కళ్యాణ్ నుండి 2 సినిమాలు విడుదల కాబోతున్నాయి. పవన్ కళ్యాణ్ కి ఉన్న పొలిటికల్ కమిట్మెంట్స్ వల్ల ఈ ఏడాది ఆయన నుండి ఒక్క సినిమా అయినా విడుదలవుతుందా అని అందరూ అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఓపిక చేసుకుని ఆయన రీసెంట్ గానే హరిహర వీరమల్లు చిత్రాన్ని పూర్తి చేశారు. ఈ సినిమా విడుదల తేదీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ వారంలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆయన హీరోగా నటిస్తున్న మరో చిత్రం ఓజీ షూటింగ్ కూడా నిన్ననే మొదలైంది. తాడేపల్లిలో పవన్ కళ్యాణ్ లేని కొన్ని కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించారు. రేపటి నుండి హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ షూటింగ్ సెట్స్ లోకి అడుగు పెట్టబోతున్నారు. జూన్ 10 లోపు ఈ చిత్రాన్ని పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. ఈ రెండు సినిమాలు కూడా ఈ ఏడాదే మొదలవ్వబోతున్నాయి. ఇది పవన్ కళ్యాణ్ అభిమానులకు శుభవార్త. ఇక చేదు వార్త ఏంటంటే ఈ ఏడాది ఆయన పుట్టినరోజుకి ఎలాంటి రీ రిలీజ్ సినిమా ఉండదు. ప్రతి ఏడాది పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన పాత సినిమాలను రీ రిలీజ్ చేస్తుంటారు. వాటికి అద్భుతమైన రెస్పాన్స్ కూడా వస్తూ ఉంటుంది. ఏడాది ఆ ఛాన్స్ లేనట్టే. ఎందుకంటే ఆయన హీరోగా నటిస్తున్న ఓజీ చిత్రాన్ని సెప్టెంబర్ 5న విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 2 అనేది మనందరికీ తెలిసిందే. ఓజీ చిత్రం విడుదలకు కేవలం 2-3 రోజుల ముందు రీ రిలీజ్ చేయడం వల్ల ఎలాంటి లాభం ఉండదని, అందుకే ఈ ఏడాది పవన్ కళ్యాణ్ నుండి ఏ రీ రిలీజ్ ఉండదని అంటున్నారు. ఇక అభిమానులకు కాస్త ఇబ్బందికి గురి చేసే విషయమే. ఎందుకంటే ఆగస్టు 9న సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అతడు చిత్రాన్ని గ్రాండ్ గా రీ రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాకు మార్కెట్లో ఉన్న క్రేజ్ మామూలుది కాదు. మహేష్ బాబు కొత్త సినిమా రిలీజ్ కి ఎలాంటి క్రేజ్ ఉంటుందో అలాంటి క్రేజ్ ఈ చిత్రానికి ఉంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 30 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టే అవకాశాలు కూడా ఉన్నాయని అంటున్నారు. ఈ రికార్డుని కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే బద్దలు కొట్టగలరు. కానీ ఇప్పుడు ఓజీ కారణంగా ఆ ఛాన్స్ మిస్ అవుతుంది. అందుకే పవన్ అభిమానులు ఓజీ చిత్రాన్ని సెప్టెంబర్ 25న ఉగాది కానుకగా విడుదల చేస్తే ఆ సినిమాకు కూడా బాగా కలిసి వస్తుందని, సెప్టెంబర్ 2న పాత సినిమాని రీ రిలీజ్ చేసుకోవచ్చని అంటున్నారు.